అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. మాట్లాడదాం. రజనీ గారు నమస్తే మేడం.
నమస్తే వలి గారు.
రజనీ గారు, సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి ప్రస్తుత పరిణామాలు మీరు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఆమె పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తున్నారు, న్యాయం చేయలేదు, ప్రస్తుత హోంమంత్రి కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇలాంటి కామెంట్స్ అన్ని చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది అంది వచ్చిన అస్త్రంగా కూటమి మీద విమర్శలు చేయడం మనం చూసాం, సుగాలి ప్రీతి తల్లిని అడ్డం పెట్టుకుని. ఇప్పుడు కూటమి చాలా సీరియస్గా తీసుకున్నట్టుగా కనిపిస్తుంది ఈ కేసుని, ఏదో రకంగా ఒక కొలిక్కి తీసుకురావాలి అని చెప్పి ఇప్పుడు 4వ తారీఖు క్యాబినెట్లో కూడా చర్చించి ఒక తీర్మానం చేసి కేంద్ర హోంశాఖకు కూడా పంపించబోతున్నారు. సిబిఐ ఇన్వెస్టిగేషన్ మళ్ళీ స్టార్ట్ చేయండి అని చెప్పి కోరే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది మేడం. ఇప్పుడు మళ్ళీ సిబిఐకి ఇస్తే త్వరితగతిన పూర్తయ్యే అవకాశం మీకు కనిపిస్తుందా? సుగాలి ప్రీతికి న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందంటారా ఇప్పటికైనా?
100% అండి. ఏదైనా సమస్య పెద్దదైతే గానీ దాని సొల్యూషన్ రాదనేమో బహుశా అది ఇంత తీవ్ర స్థాయికి వచ్చి ఈరోజు కూర్చున్న కొమ్మనే నరుక్కునే పరిస్థితిలో, లేకపోతే అన్నం పెట్టిన చెయ్యినే అనుమానించే పరిస్థితిలో ఈరోజు సుగాలి ప్రీతి తల్లి ఏదైతే ఉన్నారో ఆవిడ అన్ననే అనుమానించిన పరిస్థితి. మీరు న్యాయం చేయరా, చేయలేరా, చేయకూడదు అనుకుంటున్నారా? ఇన్ని ప్రశ్నలు సంధిస్తున్నటువంటి ఆ తల్లికి ఒకే ఒక్క సమాధానం మనం రేపు క్యాబినెట్ లో ప్రవేశపెట్టేటటువంటి జీవోని. అదే రకంగా ఎందుకు అంత డౌట్స్ వచ్చినాయి ఆ తల్లికి అంటే వైసీపీ వారు ఆమెని ప్రవోక్ చేసినారు, సాక్షి మీడియా ఆమెని రెచ్చగొట్టింది. ఎప్పుడు అనేవాళ్ళు వకీల్ సాబ్ సినిమాలో అన్నయ్య దాంట్లో ఏదైతే మీరు ఎవరికైతే సహాయం చేస్తారో వారి వల్లే మీరు ఇబ్బంది పడుతున్నారు, లేకపోతే ఏ ప్రజల కోసం అయితే మీరు పోరాడతారో ఆ ప్రజలే మిమ్మల్ని అనుమానిస్తున్నారు, లేకపోతే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నారు అంటే పాపం ప్రజలు ఆశ చూపిస్తే ఆశ పడతారు, భయపెడితే భయపడతారు. ఆశకి భయానికి ఊగిసలాడే బతుకులు. వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళ చెయ్యి నేను వదలను అనేటటువంటి మాట పదే పదే గుర్తు తెచ్చుకోవాలి. అదే రకంగా ఆ తల్లి వాళ్ళు ఆశ చూపించారు, మేము చేస్తాం, మేము చేస్తాం, మీరు మన్ను నమ్మండి, మీరు పవన్ కళ్యాణ్ గారిని ఇలా విమర్శించండి, అలా అనండి, ఇలా అలా అంటే ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది, లేకపోతే మేము మీకు న్యాయం చేస్తామంటూ వారు రెచ్చగొట్టారు. సో నిజంగా చాలా బాధ అనిపించింది. నేను సుగాలి ప్రీతి తల్లిగారితో కూడా మాట్లాడాను. అదేంటమ్మా మీరు అన్నను అనుమానిస్తున్నారా, అన్న అన్యాయం చేస్తారని మీరు భావిస్తున్నారా అంటే అలా ఎప్పటికీ అనుకోను, కానీ చేయాల్సినటువంటి న్యాయం జాప్యం అవుతుందని నేను అనుకుంటాను. కానీ ఎవరు ఎంత రెచ్చగొట్టినా ఆయన అన్యాయం చేస్తాడని నేను చెప్పనమ్మా, ఆయన న్యాయం చెయ్యట్లేదని అడుగుతా.
అనేటటువంటి మాట ఆవిడ కళాఖండిగా చెప్పారండి. బహుశా ఆ సాక్షి వారు దయచేసి ఇది కూడా మీరు ప్రాపకండ చేయండి. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఆవిడ శత్రువు అనుకుంటుంది కదా, అయినా సరే ఆ వ్యక్తి ఎవరికి అన్యాయం చెయ్యడు అని దృఢంగా నమ్ముతుంది ఆ తల్లి. సో ఇక్కడ నాకు అందింది ఏంటంటే, అందినటువంటి వార్త ఏంటంటే, గతంలో ఆవిడ ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఆవిడ న్యాయం చేస్తారని వెసులుబాటుతో ఎదురు చూస్తున్న టైంలో సాక్షి వాళ్ళు లేకపోతే వైసీపీ వారు ఆవిడ ఇంటి చుట్టూ తిరిగి, అమ్మా పవన్ కళ్యాణ్ గారు డబ్బులు ఇచ్చారా, నువ్వు అమ్ముడు పోయావా, అందుకనైనా మీరు మీ అమ్మాయి కోసం పోరాడట్లేదు, గతంలో మా ప్రభుత్వంలో అయితే కై కై మా నరిచి రోడ్ల మీదకి వచ్చి కవాతులు చేసినారు, ఓహో ఇప్పుడేవో 2 కోట్లు 3 కోట్లు ఇచ్చి ఉంటాడు కళ్యాణ్ గారు, నువ్వు తీసేసుకుని ఉంటావు, అందుకే నీ కూతురికి న్యాయము అన్యాయం వదిలేసి పక్కన పెట్టి నువ్వు చక్కగా ఆఫీస్కి వెళ్ళి పని చేసుకుంటున్నావు. అలా కాదండి, ఆ బిడ్డకు ఆయన న్యాయం చేస్తానన్నారు, నేను ఇంకా పోరాడుతున్నాను అన్నావు. మరి ఏదా పోరాటం అంటే? పోరాటం అంటే మీకు రోడ్ల మీదకి వెళ్ళి ఏదైతే కవాతులు చేస్తే పోరాటం అవుతుందా? ఆవిడ కోసం ఆయన ప్రయత్నిస్తున్నారు. సిఐడి చీఫ్ రవిశంకర్ గారితో మాట్లాడారు, హోమ్ మినిస్టర్ గారిని పిలిపించారు, ఇద్దరికి కూర్చోబెట్టి ఈ కేసు ఆ టైంలో ఉన్న అధికారులు దగ్గరుండి ఏదైతే ఆధారాలను తారుమారు చేశారు, సెక్షన్ 302(3ని, సెక్షన్ 302ని పక్కన పడేసినారు, ఆ సెక్షన్నే మార్చేసినారు. ఆ అమ్మాయి బలవన్మరణం చేసుకుందట, అది కూడా ఫీజు కట్టలేదనట. ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయీ ఫీజు మొత్తం కట్టేశారు, రిసీప్ట్స్ చేతిలో ఉన్నాయి, మరి ఫీజు కట్టలేదని ప్రిన్సిపల్ గారు ఆమెను గట్టిగా అడిగితే అప్పటికప్పుడు వెళ్ళి పాపం 10 అడుగుల ఫ్యాన్ కి 5 అడుగుల బిడ్డ ఇట్లా వేయగానే అలా పడి అలా కిందకొచ్చి ఊరేసేసుకుందట. ఆ పోస్ట్ మార్టం లో వలి గారు ఇదిగో ఇక్కడ సన్నటి వైర్తో ఊరేసినట్టు, అంటే సన్నటి వైర్తో బలంగా లాగితే, అంటే కూర్చోబెట్టి పడుకోబెట్టి లాగితే చనిపోయినట్టుగా క్లియర్ గా రిపోర్ట్ ఉందండి. దారుణం ఏంటంటే, ఎందుకు ఆ అధికారులను చూస్తే నాకు అంత కోపం వస్తుందంటే, ఆ అధికారులు ఆవిడని అడిగారు, మా మీకు 3 పిల్లలు ఉన్నారట కదా, తండ్రి ఒక్కడే కాదట కదా. ఆహా అవునా అండి, ఇంకొక భర్త ఉన్నాడా అని మీరు అడుగుతున్నారా? ఉంటే మంచిదేలేండి, ఇంకొక భర్త ఉంటే అతన్ని కూడా పిలవండి, ఇతను ఒక్కడే పోరాటం చేయలేకపోతున్నాడు, అతను కూడా వస్తే ఇద్దరు భర్తలు ఇద్దరు తండ్రులు ఆ బిడ్డ కోసం పోరాడతారేమో రమ్మనండి అని. అదే రకంగా వారింటికి దొంగల్ని పంపించి హడావుడి చేపించి, అదే రకంగా 2 కోట్లు ఇస్తాము అని సూట్ కేసులు తిరిగి ఆ తల్లి చుట్టూ తిరిగితే ధైర్యంగా నిలబడిందండి. న్యాయమే జరగాలి. డబ్బులు అంటారా, గవర్నమెంట్ నుంచి వచ్చేది తీసుకుంటుందండి. మనం దాన ధర్మం ఇస్తే కూడా తీసుకోదు వలి గారు. పోనీలేమ్మా ఈ 1,00,000 రూపాయలు ఉంచుకో నీ బిడ్డకి న్యాయం చేయడానికంటే తీసుకోరండి, వాళ్ళ అభిమానం కళ్ళవాళ్ళు.
వాళ్ళ అభిమానం కళ్ళ వాళ్ళు కష్టపడి చదువుకొని హ్యాండిక్యాప్డ్ కోటాలో ఆవిడ గవర్నమెంట్ ఉద్యోగం 2013లో తెచ్చుకున్నారు. మనం ఇచ్చింది కాదండి, మనం వారి భర్తకి ఇచ్చిన ఒకే ఒక్క ఉద్యోగం, జీవో కూడా ఒక్క ఉద్యోగమే ఇవ్వమనింది. 5 ఎకరాల పొలం SC/ST act కింద గవర్నమెంట్ ఇస్తుందండి. 5 సెంట్లు స్థలం గవర్నమెంట్ ఇస్తుందండి. 5,000 రూపాయల పెన్షన్ ఆ కుటుంబంలో వారికి గవర్నమెంట్ ఇస్తుందండి. అది ఇవ్వాలి. అది అంబేద్కర్ గారు పోతా పోతా రాసినటువంటి రూలు, జీవోలు అండి, గొప్పగా ఉన్నాయి. మనమేమి మన సొంత డబ్బులు ఇవ్వక్కర్లా, మనమే ఉద్ధరించి న్యాయం చేయక్కర్లా. జగన్ రెడ్డి గారు అంటారు, నేను ఇచ్చినా, నేను ఇచ్చినా. ఏది నువ్వు ఇచ్చినావు? నీ పులివెందుల ఆస్తి ఇచ్చినావా? అది కూడా వెంటనే ఇచ్చినావా? ఆయన అడిగి కవాతులు చేస్తే కదా రావాల్సిన ఇచ్చింది నువ్వు. ఈ రోజు కూడా ఆవిడ అన్ని తిడుతున్నా, అన్ని విమర్శిస్తున్నా, త్రికరణ శుద్ధిగా ఆయన అందరితో మాట్లాడుకొని ఈ రోజు ఆ జీవో పెట్టి ఆ తల్లికి న్యాయం చేసే ప్రయత్నంలో ఉన్నారండి.
కానీ రజనీ గారు ఒకసారి సిబిఐకి ఇచ్చారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే సిబిఐకి ఇచ్చారు. సిబిఐ మాకంత మ్యాన్ పవర్ లేదు, మేము చూస్తాం అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు, పూర్తిగా నీరు గార్చినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ సిబిఐకి వెళ్తున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం సీరియస్గానే ఈ ఫైల్ ఇంకా ముందుకు కదిలి సిబిఐ అధికారులు దీనికి అలాట్ అయ్యి వీళ్ళు గ్రౌండ్ లెవెల్లో ఇన్వెస్టిగేట్ చేసే పరిస్థితి ఉంటుందంటారా? ఆ నమ్మకం ఉందంటారా?
100% అండి. ఏదైతే ఆయన త్రికరణ శుద్ధిగా ఆయన నిర్ణయించుకున్నారో, ఏదైతే ఇక్కడ పోలీసులు అప్పుడు తారుమారు చేసేసిన సాక్ష్యాలు ఏవైతే ఉన్నాయో, పోస్ట్ మార్టం రిపోర్ట్ లో వల్లి గారు చాలా దారుణం. అసలు మనం మళ్ళీ మళ్ళీ ప్రస్తావించుకోవాల్సింది ఏంటంటే, ఆ తల్లి కడుపంతా ఫాస్టింగ్ అండి, కడుపంతా ఖాళీగా ఉంది. ఒక ఆయమ్మ చెప్తది, ఇడ్లీ దోశ వేసుకుంది, రెండోసారి చట్నీ వేసుకుంది, నేనే వేసాను. ఈడ్చుకుని రావాలి ఒక్కొక్కళ్ళని. 161 స్టేట్మెంట్ లో తప్పుడు సాక్ష్యాలు వేసిన ప్రతి ఒక్కరిని. చాలా దారుణం జరిగింది వల్లి గారు. అధికారులు డబ్బులు ఎలా అంటే లంచాలకి మంచాలు వేసేసినారు. కుర్చీలు వేస్తే కొంచెం పట్టిద్ది, మంచాలు వేసేసినారు పరిచేసుకొని డబ్బులు తినేద్దామని. సో చాలా దారుణంగా స్కూల్ పరిధి అంటే కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి. మరి ఎలా అమ్మా మగవాళ్ళు దూరేసి 10th class చదువుకునే బిడ్డని, 14 ఏళ్ల పసికందుని అంత దారుణంగా రేప్ చేసేసినారు? సో ఇవన్నీ కూడా డే బై డే వెలుగులోకి రావాల్సిన విషయాలు. దీని మీద సిబిఐ దర్యాప్తు చేస్తే గాని ఇక్కడ పోలీసులు చేసిన తప్పుని అక్కడ సిబిఐ వారు వస్తే గాని పట్టుకోలేరండి. వీరి మీద వీరినే అధికారులు వేస్తే వీరే అధికారులు, వారే అధికారులు, వీరు వీరు ఒకటైపోతారు. అందుకనే ఆ తల్లి ఇక్కడ అధికారులను నమ్మట్లా, సిట్ని నమ్మట్లా, సిఐడి నమ్మట్లా. అంటే వారు వీరి ఫ్రెండ్స్, వీరు వారి ఫ్రెండ్స్, ఇక్కడ న్యాయం ఏం జరుగుతుంది సో అనే పరిస్థితి అయితే నెలకొనిందండి. ఎనీవే మంచిగా ఏదైతే హితోపెథాలజీ రిపోర్ట్ కానీ, సైకాలజీ రిపోర్ట్ కానీ, తర్వాత కెమికల్ అనాలిసిస్ రిపోర్ట్లు కానీ, ఇవన్నీ పర్యవసానం 302 మర్డర్ అయితే జరిగింది. తర్వాత ఆవిడ అబ్డార్మల్లో హ్యూమన్ బాడీ స్పామ్ ఉంది, సెక్సువల్ ఇంటర్ కోర్స్ జరిగింది. 14 ఏళ్ల పసికందు చాలా దారుణంగా అమానుషంగా అసలు ఒక లేడీస్ హాస్టల్లో ఎవరొచ్చి రేప్ చేసినారు? ఎంత దారుణంగా ఆ హాస్టల్ పరిధిలో ఒక బెడ్రూమ్ ఉండడం ఏంటి? 3 మెన్ కమిటీ వేసినారు, దాని అంతర్యం ఏంటి?
సో ఇవన్నీ కూడా డే బై డే వెలుగులోకి వస్తే కానీ, అంటే అప్పుడు ఉన్న అధికారులని మనం అనుకుంటాం చూడండి వలి గారు, బాలీవుడ్ స్టార్ కాదంబరి జత్వాని గారి కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులు, క్రాంతి రంటాట, విశాల్ గుని, వీళ్ళందరూ రోల్ మోడల్ ఆఫీసర్లు అండి.
అవును.
కానీ ఈవిడొక్క విషయంలోనే వీళ్ళు తప్పు చేసినట్టుగా దొరికి ఈ రోజు ఇరుక్కొని సస్పెండ్ లో ఉన్నారు. అలాగే ఈ విషయంలో, ఈ కేసులో ఉన్నటువంటి అప్పటి ప్రతి అధికారి, ఈవెన్ దో రిపోర్ట్ రాసినటువంటి లక్ష్మీనారాయణ గారితో సహా, కడప మెడికల్ కాలేజ్ తో సహా ప్రతి ఒక్కరు దోషులేనండి. వీరందరినీ తెర మీదకు తీసుకొస్తే గాని ఆ తల్లికి జరిగినటువంటి అన్యాయం బయటికి రాదు. ఏ తల్లికి ఇక అన్యాయం జరగకుండా పోలీసులు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు. అంటే ఎప్పుడో జరిగిపోయింది, ఎప్పటికి పట్టుకుంటారులే అని. కర్మ రిటర్న్స్ అంటారు చూడండి, కర్మ వెంటాడుతుంది అంటారు చూడండి, ఏళ్ళనాటి శని ఏడేళ్లకు పోయిద్ది అంటారు చూడండి. ఎనిమిదో ఏడు అడుగు పెట్టిన బిడ్డ చనిపోయింది. బహుశా ఇప్పుడు ఆ చావు కారణమైన వాళ్ళు ప్రతి ఒక్కరిని పట్టి వెంటాడి వేటాడి ఈ రోజు శిక్ష పడే అవకాశం ఉంటుందేమో. దీనికి త్రికరణ శుద్ధిగా అన్న చాలా కష్టపడతాడు, ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఈ రోజు అంటే నిన్న మొన్నటి దాకా ఆయన న్యాయం చేయలేకపోయారు అని మాట్లాడిన వైసీపీ వారు ఆయన న్యాయం చేయాలని సంకల్పించినారు. రేపు కేబినెట్ లో, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు అందరూ కూడా, మినిస్టర్లు అందరూ కూడా ఈ అమ్మాయికి జరిగిన అన్యాయాన్ని సిబిఐకి పెట్టాలి, సిబిఐ దర్యాప్తు ఎందుకు జాప్యం అవుతుందో ఆ కాకుండా కూడా త్వరితగతిన చేయాలి అనే సంకల్పంతో ముందుకు వెళ్తున్నారండి.
Okay,
This total credit goes to Pawan Kalyan గారు అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం sir.
thank you very much Rajini గారు.
నమస్తే.